హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక చూసేవాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఈరోజు ఇదైతే నైట్ అంటే ఈవినింగ్ టు నైట్ రొటీన్ అనమాట. నేనైతే ఏమేమి చేశానో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఫస్ట్ అయితే మేము బయటకు వెళ్ళి కూరగాయలన్నీ తీసుకొచ్చుకున్నాము. ఇంకా మండే నుండి మళ్ళీ పిల్లలకి స్కూల్ స్టార్ట్ కాబట్టి ఇది సండే రోజు నైట్ వ్లాగ్ అనమాట, ఈవినింగ్ టు నైట్. కూరగాయలు తీసుకొచ్చేసిన తర్వాత కొంచెం గోంగూర తీసుకొచ్చాము. ఒక కట్ట 20 రూపాయలు అన్నారు, కొంచెం పెద్దగానే ఉన్నాయన్నమాట. 2 కట్టలు అయితే తీసుకొచ్చేసాము. ఇంకా పుదీనా, కొత్తిమీర, పుదీనా తేలేదు, కొత్తిమీర కరివేపాకు కూడా తీసుకొచ్చుకున్నాను. అవి కొంచెం మట్టిగా ఉన్నాయని చాట్లో పెట్టాను. మొత్తం ఇంటి దగ్గర ఇంట్లో పెట్టేసి మొత్తం అంత రాలి పడుతుంది ఇసుక అదంతా అనేసి చాట్లో పెట్టేసి, ఇంకా నేను పక్కనేమో గిన్నెలో కొన్ని లాస్ట్కి పాలు ఉంటే మా వారికి టీ పెట్టేసి ఇచ్చాను. ఈవినింగ్ అయింది కదా, అలాగే రైస్ కూడా కడిగి పెట్టేసాను అనమాట. మధ్యాహ్నం చేసిన రొయ్యల బిర్యానీ కొంచెం అయితే ఉంది. అలాగే కొంచెం టమాటో రొయ్యలు, ఎండు రొయ్యలు కర్రీ కూడా చేశాను. ఇంకా మార్నింగ్కి కావాలి, స్కూల్ ఉంది కాబట్టి ఏమేమి కావాలో అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. పిల్లల యూనిఫామ్స్ కూడా మార్నింగే వాష్ చేసేసాను. నాప్కిన్స్, ఇంకా లంచ్ బాస్కెట్స్ ఇవన్నీ కూడా ఎవ్రీ సండే క్లీన్ చేస్తాను అనమాట. అవన్నీ అయిపోయాయి. ఇంకా వంట చేసేసుకున్నాను. కూరగాయలు కూడా సర్దేసుకోవాలన్నమాట. వంట చేయలేదు, చేస్తున్నా. రైస్ కడిగి పెట్టాను. కొంచెం స్టవ్ అంతా కొంచెం క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ ఇంకా టీ పెట్టుకున్నాను. టమాటో అయితే కేజీ 80 రూపాయలు ఉందండి. ఉల్లిపాయలు అయితే 120 రూపాయలకి 2 కేజీలు ఇచ్చారు. బెండకాయ దొండకాయ అన్నీ 30 రూపీస్ ఉన్నాయి హాఫ్ కేజీ. బెండకాయ దొండకాయ తేలే కానీ అడిగాను. క్యాబేజీ మాత్రం 20 రూపీస్ ఉంది. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉందన్నమాట. టమాటోస్ మేము 80 రూపీస్ దగ్గర ఉన్నాయి తీసుకున్నాము. ఎందుకంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి అనమాట, మంచిగా జ్యూసీగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, అందుకే బాగున్నాయి. ఇక్కడైతే నేను ఏదో వంట చేసేస్తున్నాను. అలాగే చికెన్ కూడా ఉందన్నమాట ఇంట్లో, ఇంకా అది కూడా కుక్ చేస్తున్నాను. అలాగే రొయ్యలు టమాటా కర్రీ వండేస్తున్నాను. రైస్ అయితే కడిగేసాను. ఇప్పుడు మొత్తం వంట పని కంప్లీట్ చేసిన తర్వాత పిల్లలు మళ్ళీ మధ్యలో ఆకలి అన్నారనుకోండి, కూరగాయలను సర్దుకుంటూ లేట్ అయిపోతే మళ్ళీ వంట చేయాలంటే హడావిడిగా చేసేసి మళ్ళీ పెట్టాల్సి ఉంటుంది పాప. అందుకే ముందు రైస్ పెట్టేసి కర్రీ చేసేసి తర్వాత నా వర్క్ అయితే నేను కంప్లీట్ చేసేసుకుంటాను. నైట్ ఇంకా 10 అయినా 11 అయినా కంప్లీట్ చేసేసుకుంటాను. మెయిన్ వాళ్ళకి ఆకలి అన్నారు, సండే కదా, ఇంకా ఆడుకొని ఆడుకొని ఇంట్లో ఉండి అలసిపోతూ ఉంటారు కాబట్టి కొంచెం తొందరగానే చేసేస్తాను. ఎందుకంటే మళ్ళీ మండే రోజు తొందరగా లేగాలి కదా అని. ఇంక ఇక్కడ రింగ్ లైట్ ఉంటుంది, అందుకే అంత చిన్నగా తీసుకెళ్ళి సైడ్గానే వెళ్తున్నాను నేను. కొంచెం కిచెన్ చిన్నగా ఉండడం వల్ల రింగ్ లైట్ అయితే అక్కడే ఎంట్రీలోనే పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. కొంచెం అంటే యూజ్ చేసుకున్నప్పుడు మాత్రం లోపల పెడతాను, రెసిపీ ఏదైనా చేసినప్పుడు మాత్రం కిచెన్ లోపలికి పెట్టేస్తాను. లేదంటే మామూలుగా కొంచెం దూరంగా పెట్టేసుకొని వ్లాగ్ అయితే అలా షూట్ చేసుకోవడానికి అవుతుంది అనేసి కిచెన్ మొత్తం అలా పెట్టేసుకుంటాను. ఇంకా ఇది వచ్చేసి చికెన్లోకి అలాగే టమాటా రొయ్యల కర్రీలోకి 2 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. చిన్న చాకుతో చేస్తే ఏళ్ళు కొంచెం నొప్పిగా అనిపిస్తుంది, కొంచెం టైం పడుతుంది. ఇదైతే కొంచెం పెద్దగా ఉంటుంది కాకపోతే దీన్ని కట్ చేయడం వస్తే కనుక చాలా ఈజీ. ఇప్పుడైతే మొత్తానికి కట్ చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా అనిపిస్తుంది ఇది, అలవాటు అవ్వాలి కానీ ఇంకా చాలా చాలా ఈజీ. ఇంకా బాగా కట్ చేయడం వల్ల వస్తే కనుక చాలా ఈజీ. చాలా జాగ్రత్తగా ఉండాలి కూడాను. ఎంత మనం కొంచెం కేర్లెస్గా ఉన్నా సరే వేళ్ళన్నీ కట్ అయిపోతాయి. ఎంత షార్ప్గా ఉన్నా మనకి ఎక్కువ ఎందుకు తీసుకున్నామంటే మేము ఇది నాన్ వెజ్ ఛానల్ ఉంది కదా, చికెన్ మటన్ పీసెస్ మనకు కావాల్సిన విధంగా కట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే తీసుకున్నాం అనమాట ఈజీగా. లేదంటే నార్మల్ చాక్ తోటి నేను రెగ్యులర్గా ఇంట్లో అవన్నీ కట్ చేసుకుంటాను. కత్తిపీట కూడా ఉంది, కాకపోతే నాకు దాంతో రావట్లేదు, కొయ్యడానికి రావట్లేదు. కొడవలి కత్తిపీట ఇది రాదనమాట. మా అమ్మ అయితే బాగా కట్ చేస్తుంది, కత్తిపీటతోటి కోస్తుంది అనమాట కూరగాయలు. ఇప్పుడైతే చాకుతో కట్ చేస్తుంది, ఒకతే కాబట్టి కొన్ని ఒక పావు కిలోనే ఉంటాయి. మా అమ్మకు కూడా చాకు అలవాటు అయిపోయింది, అలవాటు చేసాము. కత్తిపీటతో కొంచెం ఎక్కువ అయితే చికెన్ మటన్ లాంటివి అయితే ఇప్పటికి కూడా కత్తిపీటే కోస్తుంది అనమాట. కాకరకాయలు లాంటివి కొంచెం గట్టిగా ఉన్నాయి అనుకోండి, అవి కూడా కత్తిపీటతోనే కోస్తుంది. నాకైతే ఇంకా రావట్లేదు. కొన్ని కొన్ని అంటే రాళ్ళు ఇట్లా గాలిచ్చడం కానీ దాంట్లో ఉన్నవి ఇట్లా చేయడం, పప్పు బియ్యం అట్లా చేయడం రాదు. కత్తిపీట ఒకటి కూడా కట్ చేస్తే కానీ చాలా టైం పడుతుంది. చాక్ తోటి 5 మినిట్స్ అయిపోయేది, కత్తిపీటకి హాఫ్ అన్ అవర్ అవుతుంది అనమాట. ఏది అలవాటు ఉంటే అలాగే కదా. మళ్ళీ చాకు వచ్చిన వాళ్ళకి కత్తిపీట రాదు, కత్తిపీట వచ్చిన వాళ్ళకి చాకు అస్సలు రాదు, పాపం వాళ్ళకి కట్ చేయడమే రాదు మామూలుగా, అలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా చికెన్ కర్రీ అయితే తాలింపు వేసేసాను. తాలింపు అంటే ఏమీ లేదు, ఆయిల్ వేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కొంచెం పసుపు చికెన్ యాడ్ చేశాను. నార్మల్గానే వండేసాను. కొంచెం ఉంది బిర్యానీ అయితే, కొంచెం ఒక్కరికి కూడా సరిపోతుందో ఒకరికి సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా టమాటో, యోధ అయితే చికెన్ తిన్నదంట, తినట్లేదు కదా, అందుకే టమాటో అను కొంచెం మార్కెట్లోనే ఎండు రొయ్యలు, నెత్తళ్ళు, కడ్డీ చేపలు అవి తీసుకొచ్చాము. చాలా రోజులు అయిపోయింది తీసుకొచ్చి. ఆంధ్ర వెళ్ళినప్పుడు తీసుకొచ్చామన్నమాట. సరస్వతి వాళ్ళ ఇంటి దగ్గర నక్కపల్లి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర సంత ఉంటుంది మార్కెట్లో, అప్పుడు తీసుకొచ్చినవి. 1 ఇయర్కి ఒకసారి అట్లా అరకు వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ తీసుకొస్తాం మసాలా కారము. నెక్స్ట్ ఇంకా రొయ్యలు నెత్తళ్ళు సునీత వదిన నేను మార్కెట్కి అంటే సంతకు వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. అవే 1 ఇయర్ వస్తాయి. నేను ఎక్కువగా ఏం వండను, మీరు చూసే ఉంటారు మన నాన్ వెజ్ ఛానల్ అయినా మామూలు కర్రీస్ అయినా చాలా తక్కువ అనమాట వండడం. ఇంకా అందుకే 1 ఇయర్ వస్తాయి అవన్నీ కూడా. ఒక హాఫ్ కిలో ఉంటాయా, హాఫ్ కిలో కొంచెం తక్కువగానే ఉంటాయి. అక్కడ మనకి జోక్ ఇవ్వరనమాట, ఇట్లా మొత్తం ఒక దగ్గర పోసేసి ఇట్లా కుప్పల్లాగా ఉంటాయి. ఇంకా దాంట్లో మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకొని అది అట్లా పట్టు పట్టు తీసేసుకోవడమే. 500, 600, 400 అవి ఉన్న క్వాలిటీని బట్టి అంటే సైజుని బట్టి ఎంత ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి దాన్ని బట్టి ఇస్తారనమాట. అలా తీసుకొచ్చుకున్నాం. ఇద్దరం రొయ్యలు నెత్తళ్ళు తీసుకొని షేర్ చేసుకుంటాం సగం సగం. హాఫ్ కిలో వరకు ఉంటాయి ఈజీగా, రెండు కూడాను హాఫ్ కిలో రొయ్యలు హాఫ్ కిలో నెత్తళ్ళు ఉంటాయి అన్నమాట. ఎప్పుడన్నా ఒకసారి వండుతాను. అది కడ్డీలు అవి అయితే కనుక గోంగూరలో చేసి చేస్తాము. నార్మల్గా అయితే టమాటోలోనే ఎక్కువ వేస్తాము. దీవెనకు టమాటోలోనే ఇష్టం అనమాట. ఒకప్పుడు మా వారు అసలు తినకపోయేది. మా చెల్లి బాగా చేస్తుంది రొయ్యలు, ఎండు రొయ్యలు టమాటో కర్రీ. మా అమ్మ కూడా బాగా చేస్తుంది. నేను చాలా తక్కువ చేయడం, తక్కువ వండడం కూడా, అంటే తినడం కూడా తక్కువ అనమాట. బాగుంటుంది, ఎప్పుడైనా గుర్తుండదు అనమాట. రెగ్యులర్గా కూరలు చేసుకునేలాగా అంత గుర్తుండదు ఎందుకు మరి అది. అందుకే కిచెన్లో కనపడుతూ ఉంటే చేయడానికి ఉంటుంది. ఒక్కోసారి మామూలు టమాటా కర్రీయే చేస్తాము, అప్పుడు గుర్తుంటే దాంట్లో వేసుకోవచ్చు. కానీ నాకేం సరి గుర్తుండదు అది. రెగ్యులర్గా తినే వాళ్ళకైతే ఆలోచన వస్తుంది, కానీ నాకు ఎక్కువ వండను కదా. తింటాము ఫస్ట్ నుంచి అలవాటు ఉంది కానీ గుర్తులేదు. టమాటోస్ అయితే చాలా బాగున్నాయి, ఎంత బాగున్నాయి అంటే మంచి కర్రీ కూడా మంచి జ్యూసీ జ్యూసీగా వచ్చిందనమాట. బాగుంది. కొన్ని ఏమో ఎండిపోయినట్టుగా ఉంటాయి, ఇవేమో కొంచెం బాగా అంటే ఏమన్నా కట్ చేసినా కూడా అంత జ్యూసీగా అనిపించింది. మొత్తానికైతే వంట స్టార్ట్ చేసేసానండి. వంట చేసి పక్కన పెట్టేసి ఇంకా వెజిటేబుల్స్ అన్నీ సర్దుకోవాలి. కూరగాయల ట్రేలో కూడా నేను కొంచెం మొన్ననే క్లీన్ చేపించేసాను. చేసిన తర్వాత కూడా మామూలుగా దీవెన బాబుని ట్యూషన్లో దింపేసి తీసుకొచ్చాను కదా, ఆ రోజు 5 డేస్ అవుతుంది. మళ్ళీ 5 డేస్కి మళ్ళీ కూరగాయలు అయిపోయాయి, మళ్ళీ తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మొత్తం క్లీన్ చేసి పెట్టేశాను కాబట్టి ఈరోజు అన్నీ <clears throat> కొంచెం టైం దొరికింది. ఎందుకంటే ఈవినింగే ఎర్లీగా స్టార్ట్ చేశాను కదా వంట అదంతా. మార్కెట్కి వెళ్ళి రావడం కూడా 5కి అలా వెళ్ళేసి వచ్చాము. టీ తాగేసరికి 6 అయింది. ఇంకా 6:30 కల్లా 7 కల్లా వంట చేసి పెట్టేశాను మొత్తం. అందుకే కనీసం ఒక 7:30 8 వరకైనా సర్దుకోవచ్చు నీట్గా అనేసి, మళ్ళీ స్కూల్కి హడావులు లేకుండా చిక్కుడుకాయలు, గోచిక్కుడుకాయలు, గోంగూర, పచ్చిమిర్చి అన్నీ కూడా నీట్గా తొడిమలు తీసేసుకొని నీట్ కవర్లో పెట్టేసి పెట్టుకున్నాను. వంట చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మొత్తానికైతే అన్నీ క్లీన్ చేశాను. మీరే అప్పటికప్పుడు చేసే చాలామంది నాకు తెలిసి అయితే చెయ్యరు, అప్పటికప్పుడు తీసుకొని లేదంటే ఒకరోజు ముందన్న చేసేసుకుంటారు. నేను కూడా అలాగే చేస్తాను. టైం ఉంటే మటుకు ఏమన్నా గిల్లే ఉంటే చిక్కుడుకాయలు, గోరుచిక్కుడుకాయలు లాంటివి, లేదంటే ఆకుకూరలు లాంటివి మాత్రం కంపల్సరీ కట్ చేసుకొని కవర్లో పెట్టేసుకుంటాను. ఇక్కడైతే రొయ్యల కర్రీ చేసేసాను. ఫస్ట్ వీటిని నేను డ్రై రోస్ట్ చేశాను. చేసిన తర్వాత ప్లేట్లో వేసేసుకొని తలకాయలు, తోకలు, దాని కింద ఇట్లా ఈకలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నీట్గా చేసేసిన తర్వాత ఇలా చిన్నగా అవుతాయి అన్నమాట. యాక్చువల్గా నేను తీసుకుందే చిన్నవి, దాంట్లో ఇంకా ఫ్రై చేసిన తర్వాత తలలు, తోకలు, కొంచెం తీగ అట్లా ముళ్ళులాగా ఉన్నవి, పళ్ళలాగా ఉన్నవి అన్నీ తీసేసి హాట్ వాటర్లో కాసేపు వేసేసి పెట్టి నీట్గా 2 సార్లు క్లీన్ చేసి ఆ తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలతో పాటు నూనెలో మగ్గించేస్తున్నాను. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని టమాటా యాడ్ చేసుకోవాలి. ఇంకా అది కొంచెం మగ్గిన తర్వాత రెగ్యులర్ కర్రీ వండుకున్నట్టే ఉప్పు, కారాలు అన్నీ, కొంచెం కొత్తిమీర ఇది అడ్జస్ట్ చేసుకోవడమే. ఫైనల్గా అయితే ఇంకా కర్రీ అయిపోయినట్టే అండి.
టమాటోస్ కూడా వేసాను. చూసారా కలర్ వేసినట్టుగా ఎంత రెడ్గా ఉన్నాయో టమాటోస్. మార్కెట్లో అంటే 1-2 ప్లేసుల్లోనే ఉన్నాయి, టమాటో ఎక్కువగా లేవు, అందుకే కాస్ట్ ఎక్కువగా ఉన్నట్టుంది. మామూలుగా జెప్టోలో దాంట్లో చూస్తే మాత్రం 95 రూపీస్ ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని ఆన్లైన్లో చూస్తే. ఇంకా మార్కెట్లోకి వెళ్దాం అనేసి వెళ్ళాము, ఒకటి తీసుకుంటే సరిపోద్ది కదా. టమాటో మా ఇంట్లో ఎక్కువగా తినరనమాట, అందుకే నాకు 1 కేజీ 2 కేజీలు ఈజీగా వారం వచ్చేస్తాయి, మిగులుతాయి కూడా. ఇంకా మళ్ళీ కూరగాయలు టమాటా తీసుకొచ్చేసరికి మళ్ళీ టమాటో ఒక పావు కిలో హాఫ్ కిలో అన్నీ ఉంటాయి. ఎక్కువగా తినరు, దేంట్లో టమాటో వేసినా ఏ కూరలలో తినరు. సపరేట్గా కర్రీ కానీ పప్పు లేదంటే సాంబారు టమాటో చట్నీ ఇలా కానీ, దొండకాయలో టమాటా, బెండకాయలో టమాటా, ఆలుగడ్డ టమాటా, వంకాయ టమాటా ఇలా అస్సలు తిననే తినరు, చేసి కూడా వేస్ట్. ఫస్ట్ నుంచి ఇంకా మా వారికి అలవాట్లేదు, దీవెనాకి ఇష్టం ఉండదు వాళ్ళ నాన్నలాగానే. పులుసులు కానీ ఇట్లా కర్రీస్ తింటారు కానీ కర్రీలో టమాటా వేయడం ఇట్లా ఇష్టం ఉండదు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే గిన్నెలు కూడా అన్నీ బయట పెట్టేశాను. మా పనావిడ కూడా వచ్చేసిందనమాట. నేను కొంచెం నిమ్మకాయ ఉంటే అది రుద్దేసి చికెన్ కడిగిన గిన్నెనైతే కడిగేశాను. అంటే నాన్ వెజ్ తినేటప్పుడు నిమ్మకాయలు కట్ చేసుకుంటాం కదా, అదే నాన్ వెజ్ గిన్నె మొత్తం అంతా క్లీన్ చేసేస్తాను. తర్వాత సింక్ కూడా క్లీన్ చేస్తాను అనమాట. ఉన్న వేస్ట్ అంతా కూడాను క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ ఇంకా పని అయితే అయిపోయింది. కిచెన్ కూడా క్లీన్ చేశాను, సింక్ కూడా క్లీన్ అయిపోయింది. గిన్నెలు బయట పెట్టేస్తే ఇంకా ఆవిడ వచ్చేసి మార్నింగ్ క్లీన్ చేసి వెళ్తారనమాట. ఇంక ఇక్కడ పిల్లలకైతే అందరికీ అన్నం కూడా పెట్టేసి ఇచ్చాను అనమాట. ఇది నేను అంతా కూరగాయలన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ వాళ్ళు తింటారేమో అనేసి నేను వెయిట్ చేశాను. కాదు నువ్వు అంతా అయిపోయిన తర్వాత, ఎందుకంటే టీవీలో మూవీ వస్తుంది కదా, రాజా మూవీ వచ్చింది నేను సండే రోజు జెమినీలో 6 o'clock, ఇంకా అది చూసుకుంటూ తింటామనేసి స్టార్ట్ చేశారు. పెట్టేసి ఇచ్చిన తర్వాత నేనైతే క్లీన్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ దోశ వేశాను. దీంట్లో కాంబినేషన్గా అల్లం చట్నీ అలాగే పల్లీ చట్నీ అయితే చేశాను. పిల్లలు తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము చేసుకున్నాం అనమాట. ఇప్పుడు టిఫిన్ మార్నింగ్ వ్లాగ్ చేయడానికి అవ్వలేదు, కొంచెం సతాయించారనమాట. హాలిడే సాటర్డే సండే స్కూల్కి వెళ్ళలే కదా, కొంచెం ఇదిలాగా చేశారు. నెక్స్ట్ ఇంకా పల్లీ చట్నీ వాళ్ళు తినంగా మిగిలింది ఇంకా అల్లం చట్నీ ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఉంటుంది. ఇప్పుడు ఈరోజు చట్నీ సరిపోతుంది లేదో అనేసి బయటికి తీశాను. అప్పుడప్పుడు మార్నింగ్ కొంచెం తింటే మంచిదని అంటారు కదా. ఇంకా మా వారి పిల్లల్ని దింపేసి వచ్చి ఫ్రెష్ అయిపోయి టిఫిన్ అయితే చేస్తున్నారు. టైం వచ్చేసి 8:49 అయింది బ్రేక్ఫాస్ట్ చేసేసరికి. ఇంకా తినేసి మాకు ఇంట్లో వర్క్స్ అన్నీ అక్కడక్కడే ఉండిపోయాయి. మార్నింగ్ లేవగానే బట్టలు అయితే మిషన్లో వేసేసాను. ఇంకోటి ఏంటంటే మీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. చాలామంది ఇప్పుడు మనకి సోషల్ మీడియా అంటే ఉన్నవాళ్ళు అలాగే సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడు మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. మెయిన్గా యూట్యూబర్స్కి అనమాట. యూట్యూబర్ కలెక్టివ్ మీటింగ్ అనేది ఎప్పుడు కనెక్ట్ చేస్తూ ఉంటారనమాట. కండక్ట్ చేసినప్పుడు మనం 6 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి అలా పెడుతూ ఉంటారు. వ్యూస్ ఎలా తెప్పించుకోవాలి, సబ్స్క్రైబర్స్ ఎలా రావాలి, బాగా మనం ఏ కంటెంట్ తీసుకోవాలి, మనం ఏ కంటెంట్ చేస్తున్నాం, మనకి ఎలా ఉంది అంటే అలా ఛానల్ పెట్టిన దగ్గర నుంచి మన గ్రోత్ ఎలా ఉంది, అలాగే ఉన్నామా, ఇంకా ఎక్కువ ఉందా, లేదంటే మనకి ఏదన్నా దానికి సంబంధించిన యూట్యూబ్కి సంబంధించినవి ఏదైనా యాడ్సెన్స్ కానీ లేదంటే మానిటైజేషన్ కానీ ఇలాంటివి ఏదైనా డౌట్స్ ఉన్నా సరే అక్కడ ఏదైనా అడగొచ్చు, కనుక్కోవచ్చు. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా మనం షేర్ చేసుకోవచ్చు వేరే వాళ్ళతో పాటు. అలా వెళ్తూ ఉంటే ఒక్కొక్కరికొకరు ఫ్రెండ్స్ కూడా అవుతూ ఉంటారు. అలా ఉంటుందన్నమాట. మాకైతే 2-3 సార్లు ఇన్విటేషన్ అయితే వచ్చింది. అంటే ఇంటికేం రాదు కానీ ఒక్కొక్కసారి మనకి ఇట్లా మెయిల్ ద్వారా వస్తుంది, ఒక్కొక్కసారి ఏమో లెటర్ కూడా వస్తుంది అనమాట. మెయిల్ ద్వారా వచ్చిన 2-3 సార్లు చందన్న వాళ్ళకి మాకు వచ్చింది. కాకపోతే అప్పుడు యోధా దీవెన కొంచెం జబర్దస్త్లో షూటింగ్స్, ఈవెంట్స్ బిజీగా ఉండడం వల్ల వెళ్ళలేకపోయాం. అందులోనూ దీవెన్ బాబు చాలా చిన్నోడు అనమాట. అప్పుడు వాడు 4 years ఏమో ఉన్నాయి అంతే, 4, 4.5 ఉన్నాయి. ఇంకా వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళి అక్కడ వెయిట్ చేసి, కొంచెం పిల్లలు చిన్నగా ఉంటే బాగా సతాయిస్తూ ఉంటారు కదా, పిల్లల్ని పట్టుకునే వాళ్ళు ఉంటే కనుక మనకి ఇంటి దగ్గర కొంచెం మంచిగా అనిపిస్తుంది. హైదరాబాద్లో ఉన్నప్పుడేమో అలా అయింది. ఒకసారి మళ్ళీ ఈ మధ్యనేమో బెంగళూరులో కూడా జరిగిందనమాట. మళ్ళీ ముంబైలో కూడా ఉంది. ఇప్పుడు వెళ్ళడానికి అసలు కుదరట్లేదు, మాకు ఇంట్లో పరిస్థితులు కూడా బాగాలేవు, ఎక్కడికక్కడికి అట్లా స్ట్రక్ అయిపోయినట్టుగా అయిపోయామన్నమాట. ఇప్పుడు వెళ్ళేది కూడా చాలామంది మీరు చూస్తూనే ఉండుంటారు. అంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు, కొంతమంది వెళ్ళడానికి తీసుకెళ్ళడానికి పాసిబిలిటీ ఉంటుంది, కొంతమందికి ఉండదు. వెళ్ళాలని అందరికీ ఉంటుంది, పార్టిసిపేట్ చేయాలి, అన్నిట్లో ఉండాలి, వెళ్ళాలి అని చాలామంది అడిగారు కూడా, అక్క మీరు వెళ్ళలేదు అందరు వెళ్ళారు అని. కుదిరితే కనుక మనం కుదిరించుకొని వెళ్ళాలనుకుంటే కొన్ని కొన్ని చిన్న చిన్నవి అయితే వెళ్ళొచ్చు, కానీ ఇంకా మనం చెప్పుకోలేని కొంచెం సిచ్యువేషన్స్ ఉంటాయి కదా ఇంట్లో, అలాంటి టైంలో అయితే మనకి వెళ్ళాలని ఉన్నా వెళ్ళలేము. చూడాలి మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ మిస్ చేసుకోకుండా ఏదో ఒకటి ప్లాన్ చేసుకొని అంటే వెళ్తూ ఉండాలన్నమాట. వీడియోస్ అయితే రెగ్యులర్గా ఎట్లా ఆపకుండా ఏదో ఒకటి చేసుకుంటున్నాము, అదైతే మన చేతుల్లో పని. కానీ పిల్లల్ని తీసుకొని జర్నీ చేసి అక్కడికి వెళ్ళి ఇదంతా ఇది చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఈసారి ఏదైనా వచ్చినప్పుడు మా అమ్మ వాళ్ళని కానీ ఎవరినైనా ఉంచేసి ఇంటి దగ్గర అన్నీ వాళ్ళకి పెట్టేసి వెళ్దాం అనుకుంటున్నాము. ఈసారి మాత్రం ఇంకా ఇట్లా అడ్జస్ట్ అవ్వాల్సిందే. హైదరాబాద్లో అయినా, మనకి చెన్నైలో అయినా, బెంగళూరు అయినా, ముంబై, ఇప్పుడు ముంబైలో కూడా వచ్చిందనమాట. కానీ వెళ్ళలేకపోతున్నాము. అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే చెప్తున్నాను.
ఇక్కడ వచ్చేసి ఇలా జరిగిందనమాట. నెక్స్ట్ ఇంకా వెజిటేబుల్స్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను నేను. అంటే ట్రే అంతా దులిపేసి మళ్ళీ అడుగును వేశాను. పేపర్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే డబ్బాకి మెయిన్గా మనకి పాడైపోకుండా ఉంటుంది. మన కూరగాయలు వేసే అది కానీ లేదంటే చిన్న చిన్న ఆకుకూరలు పెట్టుకునేది కూడా కొంచెం చెమ్మ అది రాకుండా ఉంటుంది అనమాట. మా దీవెన్ బాబు దాన్ని చింపడానికి ఇట్లా చేశాడు, నేను మంచి చేసిస్తే మొత్తం చూడండి మళ్ళీ వాడు క్రాస్గానే చింపాడు. ఇంకేదో ఒకటి హెల్ప్ చేస్తుంది, వాడికి బాగా ఇష్టం అనమాట హెల్ప్ కిచెన్లోకి ఇలాంటి పనులు చేయడము, ఏదైనా తీసుకురమ్మంటే తీసుకురావడము, అలా లేదంటే పక్కన కూర్చొని మాట్లాడుకుంటూ ఆకుకూరలు అవి తీయడము, కరివేపాకు ఇట్లా అంటే ఏమంటారు దీన్ని దుయ్యడం అంటారు కదా, అట్లా చెయ్యడము వాడికి బాగా ఇష్టం అనమాట. కొన్ని కొన్ని పనులు అయితే మిర్చి ఫస్ట్ మిర్చి చూశాడు, అమ్మ నేను తీయనని లోపలికి వెళ్ళిపోయాడు అనమాట, మండుతుంది అనేసి. ఇంకా వాడేం కరివేపాకు డబ్బాలు నేను తాలింపు వేసేటప్పుడే ఒకసారి కొంచెం తీసుకొని ఇంకా సింక్ కింద వాటర్లో కడిగేసుకొని తాలింపులో వేసేస్తాను. కొత్తిమీర కూడా అంతే, పుదీనా అయినా అంతే. ఇది లాస్ట్ టైం మొన్న తీసుకొచ్చింది, అది కూడా పక్కన పెట్టేసాను అనమాట. 2 డబ్బాలు అయితే స్టోర్ చేసేసుకున్నాను. టిష్యూ పేపర్స్ లేవు యాక్చువల్గా, టిష్యూస్ ఉంటే క్యాప్ కూడా పెట్టేసి అడుగును కూడా వేసుకుంటే ఇంకెక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మాకైతే తొందరగానే అయిపోతుంది. నాన్ వెజ్ రెసిపీస్ చేస్తే కనుక కొత్తిమీర ఒకటి 10 రూపాయలు అంట, నేను 2-3 తీసుకున్నాను. పెద్ద కట్ట 40 రూపీస్ ఉంటుంది, కానీ అది మొత్తం అంతా లాస్ట్కి వచ్చేసరికి అంత పాసిపోయినట్టుగా మెత్తగా గ్రీన్ కలర్ వాటర్ వాటర్ అయిపోయింది. అందుకే నేను ఎక్కువ తీసుకోను. అది దగ్గరలోనే మనం ఏమంటారు చాలామంది ఎక్కువ ఎక్కువ తీసుకుంటారు, పాడైపోతూ ఉంటుంది. అడవిలో ఉన్నామా ఏంటి, దగ్గరే కదా ఉంది తీసుకోవచ్చులే, కావాలంటే పక్కన కూడా షాప్ ఉంది కదా అనేసి వేస్ట్ చేసుకోవడం ఎందుకు, అంతగానో తీసుకొచ్చేసి డబ్బులు పెట్టేసి అని అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా మా దీవెన వచ్చి ఇంకేమన్నా కావాలా ఇంకేమన్నా కావాలని అడుగుతుండు. గోంగూరని వద్దులే నాన్న నేను గిల్లుకుంటాను, చాలా టైం పడుతుంది ఇది అనేసి తీసుకున్నాను. ఫైనల్గా అన్ని అంటే ఉల్లిపాయలు కూడా తీసుకొచ్చుకున్నాను, అవేమో ట్రేలో వేస్తాను. ఆలుగడ్డ తేలేదు ఈసారి, ఒక 2-3 ఉన్నాయన్నమాట. మొత్తానికైతే నీట్గా అయిపోయింది. Thank you so much అండి. ప్లీజ్.